ఘంటసాల వెంకటేశ్వరరావు స్వరం అజరామరమని, ఆయన ఆలపించిన భగవద్గీత నేటికీ ప్రతి తెలుగువారింట వినపడుతూనే ఉంటుందని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం అన్నారు. ఘంటసాల జయంతిని పురస్కరించుకుని బుధవారం తిరుపతిలోని ఆయన విగ్రహానికి ఘంటసాల అభిమానులు స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి MLC doctor Sipai Subrahmanyam, BJP senior నాయకులు నవీన్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘంటసాల భౌతికంగా దూరమైనప్పటికీ ఆయన పాటల రూపంలో ఇప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారని కొనియాడారు. ముఖ్యంగా ఆయన స్వరంతో ఆలపించిన భగవద్గీత ప్రతి తెలుగువారి ఇంట నేటికీ వినపడుతూనే ఉందని అన్నారు. తెలుగు భాష ఉన్నంతకాలం ఘంటసాల పేరు కూడా చిరస్థాయిగా ఉంటుందని చెప్పారు.
రోజు గాన గంధర్వులు ఘంటసాల గారి 103వ జయంతి సందర్భంగా ఆయన కాంస్య విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. గాన గంధర్వులు ఘంటసాల గారి జయంతిని ఈరోజు అభిమానుల మధ్య జరుపుకుని ఆయన ఘన నివాళి అర్పిస్తున్నాము. ఘంటసాల గారి పాటలు వింటుంటే ఎంతో మధురాతి మధురంగా హాయిగా ఉంటుంది. ఈ ఘంటసాల గారు వెంకటేశ్వర స్వామి సుప్రభాతం కానీ, ఏకాంశం కానీ, ఏకాంత సేవ కానీ, భగవద్గీత కానీ పాటలు పాడి మనకి ఎంతో ఉదయం నిద్రలేసినప్పటి నుంచి రాత్రి వరకు ఆయన పాటలు వింటుంటే ఎంతో మధురాతి మధురంగా ఉంటుంది. నభూతో నవభవిష్యత్తుగా ఉంటుంది. ఏ తరంకైనా ఘంటసాల గారే గాన గంధర్వులు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆయన పాటలు ఎప్పటికీ సజీవంగానే ఉంటాయి. అలాంటి గాన గంధర్వుని జయంతిని ఈరోజు జరుపుకొని ఆయన ఘన నివాళి అర్పిస్తూ, అలాగే మన తిరుపతి ఘంటసాలగా పేరు పొందిన సోము ఉమాపతి గారిని ఈరోజు ఘనంగా సత్కరించుకొని ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
నాటికి నేటికి ఎప్పటికైనా స్థిర సంగీత గాయకుడు అని పేరుగాంచినటువంటి ఘంటసాల గారి గొంతు వింటే చాలు మన ఒళ్ళంతా పులకరిస్తుంది. ఆయన ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా అని పాడిన ఆ యొక్క గాంధీ పుట్టిన దేశమాయిది, నెహ్రూ కోరిన సంఘమాయిది అని ఆయన గొంతెత్తి పాడినా అందరూ ఐకమత్యంతో ఎదుటి ఆ శత్రువుని అలా కూల్చేటువంటి దృష్టి కలుగుతుంది. అలాగే ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే అటువంటి పాటలు పాడినా అందరి హృదయాలలో అలా చక్కగా ఆ ప్రేమ ఉదయిస్తుంది. ఇలా ఎన్నో పాటలు పాడినటువంటి ఆయన ఖచ్చితంగా కలకాలం చిరస్మరణీయుడు. ఇది సత్యం, సత్యం, సత్యం.